అంటే పూర్తి స్థాయిలో హిందువుగా జీవించడము అంటే పరమతాన్ని కోపగించుకోవడమా, వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేయడమా, వాళ్ళు ఏదన్నా వాళ్ళ స్వేచ్ఛను హరించడమా అనేది కూడా ఒక టాపిక్ ఉంది. అంటే
ఈ ప్రపంచం లోపట 100కు 100% ఇస్లామిక్ దేశాలలో లేనంత హాయిగా ముస్లింలు భారతదేశంలో ఉంటున్నారు. ఈ ప్రపంచం లోపట 100కు 100% క్రైస్తవ దేశాల లోపట లేనంత హాయిగా క్రైస్తవులు ఇవాళ భారతదేశంలో ఉంటున్నారు. ఈ ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నాయో, ఎన్ని జాతులు ఉన్నాయో అన్నీ కూడా సుఖంగా సంతోషంగా ఉంటున్నాయంటే కేవలం ఒక భారతదేశంలో మాత్రమే. ఎవరు ఆశ్రయం కోరి వచ్చినా, ఎవరు అనాథలుగా వచ్చినా, ఎవరు ఆకలితో వచ్చినా వేల సంవత్సరాలుగా ఈ దేశం ఆశ్రయం ఇచ్చింది, ఇంత అన్నం పెట్టింది. ఇది ఈ దేశం యొక్క గొప్పతనం, ఇది ఈ దేశం అందించినటువంటి మాతృత్వం. అందుకే ఇవాళ ప్రపంచం మొత్తం మన దిక్కు అమ్మతనం చూడాలనుకుంటే అమ్మతనం ఎక్కడ దొరుకుతుంది, ఏ దేశంలో అమ్మతనం కనబడుతుంది అంటే ప్రపంచంలో మొత్తం కూడా భారతదేశంలో అమ్మతనం కనబడుతుంది. ఇజ్రాయిల్ వాళ్ళ దేశ రాజ్యాంగం లోపట రాసుకున్నారు. వాళ్ళ రాజ్యాంగం లోపట ఇజ్రాయిల్ మొట్టమొదటి పేజీ లోపట వాళ్ళ రాజ్యాంగంలో రాసుకున్నది, మేము ప్రపంచం లోపల చెల్లా చెదిరైపోయి అనేక దేశాలలో పోయినాం, అనేక ఇక్కట్లు పడ్డాం, మా సంస్కృతిని మా యొక్క ఇష్ట దైవాన్ని పూజించాలనుకుంటే కూడా మాకు అడ్డంకులు, వాళ్ళ వాళ్ళ కల్చర్లో మేము కలిసిపోవాల్సి వచ్చింది. కానీ కేవలం ఒక భారతదేశం మాత్రమే మమ్మల్ని మమ్మల్గా గుర్తించి, మా సంస్కృతిని గౌరవించి, మా యొక్క ఆచార వ్యవహారాలను గౌరవించి, మాకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ మా దేశం సాధించుకున్న తర్వాత సగౌరవంగా మళ్ళీ మా దేశానికి పంపించినటువంటి ఏకైక దేశం భారతదేశం. భారతదేశంలో మేము అమ్మతనాన్ని చూసినామని చెప్పుకున్నటువంటి దేశం ఇజ్రాయిల్. ఇవాళ ఎక్కడన్నా చూడండి. అందుకే ఇవాళ ప్రపంచం కోరుకుంటుంది భారత్ నాయకత్వం. భారత్ నాయకత్వాన్ని ఎందుకు కోరుకుంటుందంటే భారత్ అమ్మతనాన్ని పంచుతుంది. అందుకే ఇక్కడ మాతృత్వం మనం చూసినాం. ప్రతి దాంట్లో మనం అమ్మతనం, భూమిని భూమిదేవి అన్నం, గంగను గంగామాత అన్నం, చెట్టును తులసీమాత అన్నం, గోవును గోమాత అన్నం. ప్రతి దాంట్లోపట అమ్మతనాన్ని చూసి అమ్మతనాన్ని పంచే గొప్పదైనటువంటి సంస్కృతి సనాతన ధర్మం మాత్రమే. కాబట్టి ఇక్కడ ముస్లింలంటే ద్వేషం ఉందనో, లేకపోతే క్రిస్టియన్లు అంటే ద్వేషం ఉందనో, ఇక్కడ ఈ దేశం పట్ల మాతృభావన పెంపొందించుకోవాలనేటువంటిదే మేము ఇవాళ కోరుతా ఉన్నాం. ఒక అబ్దుల్ కలాం లాంటి మహనీయులను కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు పోసుకుంది ఈ దేశం. ఔరంగజేబు ఆదర్శం కాదు ఈ దేశానికి, అబ్దుల్ కలాం ఆదర్శం. అటువంటి ఆదర్శాలను ఈ దేశం ఎప్పుడైనా స్వీకరించింది. ఇవాళ భారతదేశంలో వండుకుంటూ భారతమాతకు నేను జైగొట్టను, భారతదేశంలో వండుకుంటూ నేను 3 నిమిషాలు జాతీయ గీతం వస్తే నేను లేచి నిలబడాలనా అన్నటువంటి వాళ్ళని ఈ దేశం భరించాలనా?